మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమును మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. మరి ఎంతమంది మీ మరి ఆ, క్రీస్తు యొక్క మూలము ఉమ్, అనే దాంట్లో మరి మనము కూడా మరి ఉమ్, ఆ, వ్రేలు ఉంచాలి ఉమ్, అనేది మరి ఎంతమంది ఆశిస్తున్నారు? ఎందుకంటే ఆ మూలము అనేది తెలియకపోతే మరి తోమ ఉమ్, మరి యేసుక్రీస్తు ప్రభు పునరుత్థాన దినం అయిన తర్వాత కూడా మరి ఆయన మిగతా శిష్యులందరూ కూడా ఆయన లేచారు, ఆయన లేచారు, ఉమ్, మరి ఆయన మనకు చెప్పినట్లుగా లేచారు అని చెప్పేసి మరి చెబుతూ ఉంటే మరి తోమ ఎవరు అని అనుకుంటున్నారా? మరి వన్ ఆఫ్ the disciple అంటే మరి ప్రభువును మరి అనుసరించుతూ మరి ఆయన పన్నెండు మందిలో ఒక ఒక ప్రముఖుడైన మరి తోమా గారి గురించి చెప్తున్నాను అనమాట. ఏమనంటే మరి ప్రభువు లేచారు అని మరి మగ్దలేని మరియ మరి వెళ్ళి ఉమ్, మరి ఆ, అనుచరులకు చెప్పటం, వారందరూ కూడా వెళ్ళటం, మరి చూచి రావటం, ఉమ్, ఆ, మరి అది తెలిసి కూడా మరి వారందరూ కూడా ప్రభువు లేచాడంట, ప్రభువు లేచారంట, ఆ మూలమైన ఈ సమస్తానికి, సమస్త సృష్టికి మూలమైన మరి క్రీస్తు యొక్క మహిమ మరి లోకములో మరి పునరుత్థానం అయిందంట అని చెప్పేసి వారందరూ కూడా మరి చెబుతూ ఉంటే మరి తోమ ఉమ్, మరి తోమ మాత్రము మరి ఏమన్నాడంటే కొంచెం డౌట్ పడ్డాడంట. మరి ఆ తోమ ఆ, గురించి మరి ఆ, ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఆ, ఎవరి గురించి డౌటెడ్ గురించా అని చెప్పేసి ఒకటి వచ్చిందనమాట. అంటే ఏంటంటే డౌటింగ్ తోమ తెజ్యూస్ అని ఒకటి చూస్తే నాకు నవ్వు వచ్చిందనమాట. అంటే ఏంటంటే మనం కూడా అంతే కదండి, ఎప్పుడు కూడా మరి అనుమాన పడుతూ ఉంటాం. ఉమ్, అంటే ఏంటంటే తిరిగి అప్పటి వరకు తిరిగి మరి అప్పటి వరకు ప్రభు అనే ఆ మూలము అంటే ఈ లోకానికి సమస్తానికి సృష్టి ఉమ్, ఆ, కర్త అయిన దేవుడి యొక్క మర్మము ఆ మూలమైన క్రీస్తుతోటి మరి మనము నడుస్తున్నాము అనేది మరి వారికి ప్రతి దినము తిరుగుతూ ఉండగా కూడా అలాగనే మరి ఆ శ్రమలన్నిటిలో ఆయన వివరిస్తూ నేనే మర్మమును అని చెబుతూ ఉంటే కూడా మరి ఆ డౌటెడ్ అంటే ఏంటంటే ఆ, సందిగ్ధత అని అనమాట. ఆ సందిగ్ధత అయిన తోమ ఉమ్, అది మరి అంటే ఆ మనలో ఉన్న ఆ సందిగ్ధత అనేది కూడా మరి ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటుంది. మనం నడుస్తూనే ఉంటాం, మనము చూస్తూనే ఉంటాం, అద్భుతాలన్నీ చూస్తూనే ఉంటాం, చేసేవన్నీ చేస్తూనే ఉంటాం. కానీ అసలు ఈ మూలం ఏంటి, ఈ సమస్త సృష్టికి మూలం ఏంటి, మనల్ని ఎందుకు ఆయన ఏర్పరచుకున్నారు. ఆ సమస్త దేవుడు ఈ సమస్తానికి ఒక మూలమునిచ్చారా? ఆ మూలమును మనకి మన ముందుకు తెచ్చారా? ఆయన యందు మనం నడుస్తున్నామా? ఆయనతోటి మనం ప్రయాణిస్తున్నామా? ఈ అద్భుతాలన్నీ చూస్తున్నామా? దీంట్లో కూడా మరల మూలం ఏంటి? అది స్వస్థతనా? అది లేకపోతే మరి ఆశీర్వాదమా? అసలు మూలం ఏంటి అని చెప్పేసి మరి ఎప్పుడైనా మనం ప్రశ్నించుకున్నామండి. ఎందుకంటే ఎవరో ఒకరు చెబుతున్నారు కదా, దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు, సరే మనందరం కూడా వెళ్దాము, ఆశీర్వాదం పొందుకుందాము. దేవుడు ఎవరో చెప్పారు అక్కడికి వెళితే స్వస్థత ఇస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి స్వస్థత పొందుకుందాము, లేకపోతే ఇంకేదన్నా వస్తువు కొనుక్కుందాము, ఇంకేదన్నా కొనుక్కుందాము, ఇంకేదన్నా ఈ అప్పుల్లో ఏదన్నా బాధ తగ్గిస్తారేమో, ఈ కుటుంబ వివాదాల్లో లేదా నా భార్య నా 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 భర్తకు ఉన్న వివాదంలో మరి ఆయన ఏమన్నా ఒక మార్గాన్ని చూపిస్తారేమో అంటే దానికోసం అని వెళుతున్నాము. కానీ అసలైన క్రీస్తు మర్మమై ఉన్న ఆ క్రీస్తు యొక్క మూలము అనే దాంట్లో మనము అది అన్వేషిస్తున్నామా లేదా? మరి ఎన్నోసార్లు మరి మరి ప్రభువుతో నడిచిన ఈ తోమానే మరి ఎంతమంది చెప్పినా కూడా నమ్మకుండా ఏమన్నాడో చూద్దాం చూడండి. ఏమన్నాడంటే, మరి మేము చూచాము అని చెప్పగా నేను ఆయన చేతులలో మేకు గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మను అని చెప్పేసి అన్నాడంటండి. అంటే చూడండి మరి, అంటే ఏమంటామంటే ఒక్కొక్కసారి ఈ మూడు విషయాలు చూస్తూ ఉంటే నేను ఆయన చేతులలో మేకులు గుర్తును చూడాలి. అంటే చూడండి అది ఎంతటి అపనమ్మకం. అక్కడ ఉన్నవారు చెబుతూ ఉంటే కూడా మరి అలాగనే నా వ్రేలు ఆ మేకులు గుర్తులో ఉంచాలి, ఆ నా నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నేను నమ్మనే నమ్మను అని చెప్పేసి ఆయన అంటే మరి ప్రభు మరి ఎనిమిది దినములు అయిన తర్వాత వచ్చి మరి ఆ తోమా యొక్క ఆ సందిగ్ధత కూడా ఆయన పూర్తి చేశారు. ఎలా అంటే, రా తోమా రా, నీకు సమాధానము నేను ఇస్తాను అని చెప్పేసి మరి నీ వ్రేలు ఇదిగో ఇటు చాచు, నా చేతులు చూడు, నీ చెయ్యి చాచి ఇదిగో నా ప్రక్కలో ఉంచు, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు అని చెప్పేసి అంటే అప్పుడు ఆ తోమా అన్నాడంట, ప్రభువా నా దేవా అన్నాడంట. యేసు అప్పుడు అన్నారంట, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు తోమా అని చెప్పేసి అన్నారంట. కాబట్టి మనలో కూడా ఈ ఈ మనము ఈ పరిపూర్ణత అంటే ఈ మూలము అనే దాంట్లో చేతి ఆ గురుతులో కానీ, అంటే ఆయన పడిన ఆ మేకుల ఆ గురుతులో పెడితే కానీ నమ్మనంత అల్పవిశ్వాసమా? లేకపోతే ఆయన ఆయన ఆ చేతిని మరి ఆ పక్కలో ఆ బళ్ళం పొడిస్తే అక్కడ నేను చెయ్యి ఉంచితే కానీ అక్కడ నేను నమ్మను అని అన్న దాంట్లో అసలు ఆ ప్రక్కన ఆయన బాధపడిన ఆ ఆ సందర్భం ఏంటి, దాని మూలం ఏంటి? ఆయన ఈ లోకమునకు సమస్తానికి వచ్చి అంటే ఆ పరలోకపు మూలమైన క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో మన యొక్క జన్మకు మరి ఆ మూలమైన ఆయన కారణము మనకు విశదపరుస్తూ అందులో ఏది ఆగిపోయింది, ఆ అర్థానికి ఆ పరమార్థానికి ఏది మనకు తేడా అంటే ఏమిటి, ఆ సందిగ్ధత ఎందులో డౌట్ పడుతూ ఉన్నాము, ఏమిటి అనేది వెల్ వెల్లడిపరచటానికి ఆ పరమాత్ముడైన ఆయన తన కుమారుణ్ణి ఇక్కడికి మనకిస్తే ఆయన శ్రమ అనే దాన్ని తీసుకొని దేనికండి క్రీస్తు అంటే ఎవరండి? ప్రేమకు మూలం అన్నమాట. ఆ మూలము క్రీస్తు. సరే, మాకు ప్రేమ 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 చెబుతూనే ఉన్నాం, కానీ ఈ ప్రేమలో మరల కూడా ఒక మూలము అనే దాన్ని అర్థమేమన్నా మనము చేసుకోమేమో అని అందులో ఉన్న ఆ శ్రమ, పట్టుదల, దానిలో ఉన్న మరి ఆయన సమర్పణ అనేది మూలము అనేది తెలియచేయటానికి ఈ లోకంలోనికి వస్తే ఇప్పుడు ఆ కొట్టించుకున్న ఆ మేకును పట్టుకుంటే ఆ సందును పట్టుకుంటే అందులో నేను వేలు పెడితే నాకు నేను నమ్ముతా, లేకపోతే ఆయన యొక్క ప్రక్కలో బళ్ళెము గుచ్చారు. ఎవరు అంటే అసలు నిజంగా చనిపోయాడా లేడా చూద్దాము అని ఆ హేరోదు సైనికులు, వారి వల్లనే మనం కూడా ఉన్నామా? అంటే అహం అనేది ఎప్పుడు ఒప్పుకోదు. ఈ లోకంలోని అహము అనే ఆ హేరోదు, ఆ సైనికులు ఆ అవిశ్వాసం అనేది ఒప్పుకోదు. కానీ తిరిగిన వాళ్లే, తిరిగిన అందులో ఒకరే తోమ అంత సందిగ్ధత పడితే మనం ఎవరి దగ్గరికన్నా వెళుతూ ఉంటే వారు నమ్మకపోతూ ఉంటే మనకెంత ఆ బాధ అనిపిస్తూ ఉంటుందండి. అయ్యో ఏంటి మేము చెబితే నమ్మరేంటి, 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 యేసుని అంటే నన్ను కూడా ఎన్నోసార్లు మరి స్నేహితురాళ్ళు మరి ఎవరైనా ఇదిగో ఈయనే ప్రభు అంటే నేను నేను ప్రశ్నించలేదు. కానీ నేనేం చెప్పానంటే ఆయన ఆయన కూడా ఒకరు అని చెప్పాను అనమాట. కానీ మరి ప్రభువు ఆయన ఆయన తన్ను నాకు కనపరుచుకున్న తరువాత మాత్రమే ఆయనే ప్రభువు అని నమ్మాను. అంటే ఇప్పుడు ప్రభువు తోమా దగ్గరికి వచ్చి ఆ సందిగ్ధాన్ని ఏ విధంగా ఆయన ఇదిగో నేనే అల్పవిశ్వాసి ఎందుకున్నావు అని ప్రశ్నించి ఏ విధంగా ఆయన తన సందిగ్ధాన్ని తీర్చారో అట్లాగనే మనం కూడా ప్రభువును ప్రభువును ఆ మూలమును ఆయన, ఆయన సమర్పణ, ఆయన విధేయత ఏమిటి అనేది ఒక్క నిమిషం అండి, మాకు డోర్ దగ్గర ఎవరు వచ్చున్నారు. మరి దాన్ని వివరించి మరి ఆయన ఆ సందిగ్ధాన్ని పరిపూర్ణం చేశారు. అంటే ఏమిటి అని అంటే మనం అర్థం చేసుకునేది ప్రేమలో మూలం ఏంటి అనేది తీర్చటానికి మా యేసయ్య వచ్చారు. అది ఏంటంటే సమర్పణ. కాబట్టి మరి ఇంకొక చోట మనం చూచుకుంటే రోమీయులకు రాసిన మరి పదమూడవ అధ్యాయంలో ఒకరినొకరు ప్రేమించుట విషయంలో తప్ప మరేమీ హచ్చి ఉండబాకండి. పొరుగువాణ్ణి ప్రేమించువాడే ధర్మశాస్త్రం నెరవేర్చినవాడు. ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలింపవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదంతా కూడా నిన్ను వలె పొరుగువానిలో పొరుగువానిని ప్రేమించటం అనే వాక్యంలో సంక్షిప్తమై ఉందంట. ఇప్పుడు మనందరి మూలము అంటే ప్రభు యొక్క ఆయన సంపూర్ణత, ఆయన ఆయన పునరుత్థాన శక్తి అంతా కూడా మనలో ఒక మూలమును వెతుకుతుందనమాట. మరి ఈ లోకములోని గర్వము, ఈ లోకములోని అహము, ఈ లోకంలోని అవిశ్వాసం, ఈ లోకంలోని అవిధేయత, ఈ లోకంలోని అంధకారము ఏ విధముగా ఆనాడు ఆయనను ప్రశ్నించినప్పుడు ఆయన ఏ విధంగా సమర్పణ అయిన ఆయన క్రీస్తు యొక్క శిలువ ద్వారా ప్రేమలో ఇది అని చెప్పి ఆయన తన ఆ శరీరమును మేకులకు అప్పగించుకున్నారో, బళ్ళెమునకు అప్పగించుకున్నారో, మూలమును తెలియపరిచారో. అంటే ఏంటంటే అందులో సంపూర్ణమైన విధేయత కనపరిచినప్పుడు క్రీస్తు బయలుపడతారు అనేది ఆయన మనకు మూలంగా ఇచ్చారనమాట. కాబట్టి మనందరం కూడా మరి మనకు ఇప్పుడు మరి మేకులు కొట్టించుకోవాలా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకోట అనేది మనం ప్రశ్నించుకోకుండా మరి మనము కూడా ప్రేమలోని సంపూర్ణత, ఆయన మూలమును వివరించిన క్రీస్తు యొక్క విధేయత, ఆ విధేయతను మనము ఒకరి ఎడల ఒకరు చూపించుకుంటే క్రీస్తు అందులో బయట పడినట్లేనండి. ఆయనే వచ్చి తాకి ఆ అవతల వ్యక్తిని, ఇదిగో ఇదే క్రీస్తు ప్రేమ, ఇదిగో క్రీస్తు అందుకే ఈ లోకానికి, ఇదిగో ఇదే రక్షణ, ఇదిగో ఇదే పాప విమోచన, ఇదే అంధకారంలో ఒక వెలుగు, ఇదిగో ఇదే ఒక అవిధేయతలో విధేయత, ఇదిగో ఇదే ఒక అవిశ్వాసంలో విశ్వాసము అని చెప్పి ఆయన మనం మరి ఆయన మనము ఎవరికైతే ఆయన ప్రేమను ప్రకటిస్తున్నామో ఆ విధేయతలో ఆయన తన్ను ప్రకటించుకుంటారనమాట. అదే కదండి, విశ్వాసులందరూ కూడా చెప్పినా కూడా నమ్మని తోమాలో ఆయన వచ్చి ఏ విధముగా విశ్వాసము కలిగి ఉండు, ఎందుకు అల్ప విశ్వాసి అయి ఉన్నావు అని ఆయన తెలుపుకున్నారో, ముట్టు నన్ను ముట్టు అని. అలాగనే మరి మనము ఎవరి ఎడల మనము ప్రేమను అపారముగా సమర్పణగా విధేయతలు చూపించుతున్నామో పొరుగువాని ఎడల మనం ప్రకటించినప్పుడు ఆ క్రీస్తు ప్రభువు ఈ లోకానికి మూలమై ఈ సమస్తానికి మరి ఆ సమర్పణలో మూలమును ప్రకటించిన క్రీస్తు వచ్చి వారిని కూడా ముట్టి, ఇదిగో అల్పవిశ్వాసి, ఇదే కదా ప్రేమ, ఇదిగో అతనే కదా నీకు తెలుపుతుంది, ఇంకా నమ్మకుండా ఉన్నావా అని చెప్పేసి మరి వారికి తెలుపుకుంటారండి. కాబట్టి మరి సంపూర్ణులగట అగుటకు, ఎందుకంటే ఈ మూలపాఠాలు మనం చెబుతూ ఉంటాము, ధర్మశాస్త్రం అంతా విడమర్చి చెబుతూ ఉంటాము, ఒకరికి చెప్పాలని ఆశ అన్నమాట. ఎందుకంటే ప్రభువు మాకు తెలియపరుచుకున్నారు కదా, మేము కూడా తెలియపరచుకోవాలి అని ఈ ఆశలో మనము ఏ మూలపాఠాలు చెబుతూ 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 అసలైన మూలమునైన క్రీస్తు యొక్క సమర్పణ, విధేయత, మరి ఆ ప్రేమలో ఆయన యొక్క రక్షణ దాగుంది అన్నదాన్ని మనం ప్రకటించే వారమై ఉన్నాం. కాబట్టి మరి సంపూర్ణులగుటకు మనం సాగిపోతూ ఇతరులను క్రీస్తు యొద్దకు, ఇదిగో ఇతనే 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 ఈ సృష్టికి మూలము, ఈయనే నా కోసం మన కోసం శ్రమపడిన వారు, ఇదిగో అదే ప్రేమను నీకు వెల్లడిపరుస్తున్నాను, పొరుగువానివి నీ పొరుగు నా పొరుగువానివైన నువ్వు అల్పవిశ్వాసివి కా కాకుండా విశ్వాసివై ఉండు నా యొక్క విశ్వాసం ద్వారా అని చెప్పేసి మరి క్రీస్తు మూలమును ఆయన ప్రేమను కనపరుస్తామా. మరి అందులోనే కదండి సమస్త మూలమును ఆయన ఉంచి మనందరినీ ఏర్పరచుకున్నారు. మూలమును ఎరిగిన మనము మరి ఎక్కడెక్కడో తిరగటం కంటే కూడా ఆ మూలంలోనికే ఆయన క్రీస్తు ప్రేమ, విశ్వాసము, సమర్పణ అది సంపూర్ణమైన విధేయతలో ఉందని ఒకరినొకరు చాటటానికి మిక్కిలిగా పొరుగువారిని ప్రేమించుకోవటానికి ప్రయత్నిద్దామండి. మరి ఈ రూములో నేను ఇక్కడ ఒక అమ్మాయి ఉండేదనమాట. ఆ అమ్మాయి మరి ఒక ఏడెనిమిది నెలల పైన ఇక్కడ ఉందన్నమాట. తను వెళ్ళిపోయిన గది అనమాట. సో ఆ అమ్మాయి మరి ఇక్కడికి వచ్చినప్పుడు మరి వీళ్ళు అంటే మాకు స్టాఫ్ మరి రూల్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ధర్మశాస్త్రంలో గనక విధులు ఉంటే కనుక వాటిని పాటించినప్పుడు బయటికి పంపించేస్తాము. అంటే దానికి ఒక మరి పెనాల్టీ, అంటే దానికి ఒక వెల చెల్లింపాలి కదా మన ధర్మశాస్త్రం ప్రకారంగా. అలాగా మరి ఈ రూల్స్ వచ్చినప్పుడు ఆ అమ్మాయి బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. కానీ ప్రభువు నాకు ఎప్పుడు ఏం చెప్తూ ఉండేవారంటే, ప్రేమలో, సంపూర్ణమైన ప్రేమలో అవన్నీ కూడా రావు. ఎందుకంటే నిన్ను నిన్ను వలె నువ్వు మరి ప్రేమించినప్పుడు ఆ రూల్స్ అసలు రావు. ధర్మశాస్త్రం కొట్టివేయబడింది నా వలన. ఎందుకంటే నా మూలము అది ప్రేమ పరిపూర్ణమైంది. కాబట్టి రూల్స్ పట్టించుకోకుండా ప్రేమలోనే సాగిపో అని నాకు చెప్పింది. మరి మీకు చెప్తున్నానండి. కాబట్టి మరి అది మరి ఎంతో పరమార్థము, అది మనందరికీ సృష్టికి మూలమై ఉన్న మర్మము.
మన ద్వారా ఇతరులకు తెలియపరచాలని ప్రభు ఎంతగానో తాపత్రయపడుతూ ఉంటారు. కాబట్టి మరి ఆ మూలమైన ప్రేమలోనే మనము ఈ లోకమును మరలా కూడా నిర్మించుకోవటానికి మరి మనం ప్రయాసపడదాం. కానీ మరి ఇంకేవో ఏవో ఏవో వాటి వలన ఇతరులకు కనువిప్పు కలగదు కదా. కాబట్టి మరి మనమందరం కూడా క్రీస్తు విశదపరిచిన ఆ మార్గము మూలమైన సమర్పణే అని చెప్పి మరి మీ అందరికీ మరి తెలియచేస్తూ మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు మరి ప్రేమతో అండి సెలవు తీసుకొంచు మీ రచిత.